హాయ్ అండి, ఈరోజు లంచ్లోకి వచ్చేసి నేను చేపల కూర అయితే వండుతున్నాను అనమాట. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో మీకు మంచి ఎక్కువ జరిగిందా చెడు ఎక్కువ జరిగిందా అనేది కామెంట్ చేయండి. నా విషయానికి వస్తే టూ థౌజండ్ ఫోర్ మీకు బాగుందా లేదా అని చెప్తే నాకైతే నాకు అలాంటివి అయితే నేను నమ్మను. ఈ ఇయర్ బాగాలేదని నమ్మను, బాగుందని అనేది నమ్మను అనమాట. మనకి ఏది రాసి పెట్టుంటే అది జరుగుతుంది. నాకు ఈ ఇయర్ మొత్తం వచ్చేసి నాకు వచ్చేసి హెల్త్ అయితే బాగాలేదు, సర్జరీ అయింది, అలా అనేసి ఈ ఇయర్లో నేను ఎప్పుడూ ఏడుస్తూనే ఉన్నానని నేనైతే చెప్పను అనమాట. ఈ ఇయర్లో కష్టాలు వచ్చాయి, సుఖాలు వచ్చాయి. సుఖాలు వచ్చాయని మంచి అని చెప్పను, కష్టాలు వచ్చాయని చెడు అని చెప్పను. మనకు రాసి పెట్టింది కాబట్టి అది జరిగింది. నేనైతే ఒకటే చెప్తున్నాను, ఈ సంవత్సరం మనకి సాధించాము అని అంటే మనం ఏదైనా అనుకున్నాము అది మన చేతికి వచ్చింది అని అంటే మాత్రం అది మనం సాధించాము, అది ఆ సంవత్సరం మనకు కలిసి వచ్చింది అని అనుకోవాలి తప్పించి ఇలా అయితే ఎప్పుడు అనుకోకూడదు. ఇప్పటివరకే అయితే నేను ఏది సాధించలేదు. ఇకపై ఏమో ఏదైనా సాధించాలి అనుకుంటే యూట్యూబ్ ఛానల్ మాత్రం నాకు సక్సెస్ అయితే ఇది ఒక్కటే చాలు, నేను ఇదే ఒక్కటే సాధించాను అని చెప్పుకుంటాను. సో ట్వంటీ ఫైవ్లో మాత్రం ఇది సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాను. Bye bye.